విహారీ టెండర్ గెలిచాడని చెప్పి అందరూ కూడా విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. విహారీ గారు స్టేజ్ మీదకి రండి అని స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక విహారీ స్టేజ్ మీదకు వెళ్తాడు. ఇక ఆఫీసర్స్ అందరూ కూడా విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. మరోవైపు గోవింద్ వాళ్ళు కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటారు. ఇక అలాగే సుభాష్ కూడా, అంబిక అసలు టెండర్ కోడ్ ఎలా మారిపోయింది? టెండర్ విహారీ 462 కోట్లు మాత్రమే కదా చేసింది, ఇప్పుడు 58 కోట్లకి ఎలా వచ్చింది అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు సుభాష్, నేను నీకు ఫోటో కూడా తీసి పంపించాను కదా అని అంబిక అంటుంది. ఇప్పుడు నాకు కాదు నువ్వు సమాధానం చెప్పాల్సింది ఆ గోవింద్ వాళ్ళకి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ స్టేజ్ మీదకు వెళ్ళగానే, విహారీ గారు కంగ్రాచులేషన్స్, మీరు ఈ ఫైల్ మీద సైన్ చేయండి, ఈ కాంట్రాక్ట్ మీకే వస్తున్నట్టు అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ, నేను తయారు చేసుకున్న కాగితాలు నా చేతుల్లోనే ఉన్నాయి, నేను టెండర్ కోట్ చేసింది 462 కోట్లు, కానీ 459 కోట్లకే ఇప్పుడు టెండర్ నాకు సొంతమైంది, ఈ మార్పు ఎక్కడ జరిగింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి విహారీని టెండర్ వేయకుండా ఆఫ్ చేయటం, మీ కవర్ మారిందని చెప్పటం అదంతా గుర్తు తెచ్చుకుంటాడు. కనక మహాలక్ష్మి చదువుకోలేదు కదా, కనక మహాలక్ష్మికి ఈ టెండర్ కోడ్ గురించి ఎలా తెలుసు? కనక మహాలక్ష్మి చేత ఇదంతా ఎవరైనా చేపించారా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ గారు సైన్ చేయండి అని ఆఫీసర్స్ చెప్పడంతో విహారీ చాలా సంతోషంగా సైన్ చేసి ఎస్ అని చెప్పి స్టేజ్ మీద నుంచి కిందికి వస్తాడు. అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ గారు నేను రాజీనండి అని ఫోన్లో చెప్తూ ఉంటుంది. చెప్పండి అని విహారీ అంటాడు. మీకు మొన్న కాల్ చేశాను కదా, మా పెద్దనాన్నకు ఆపరేషన్ చేయాలని, ఆ విషయం గురించి ఏం ఆలోచించారండి? నాకు ఒకటి అనిపిస్తుంది, మీరు కనక మహాలక్ష్మి ఒకసారి వచ్చి మా పెద్దనాన్న కంటికి కనిపిస్తే కనుక మా పెద్దనాన్నకు ఎలాంటి ఆపరేషన్ ఉండదు అని రాజీ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునండి, మా పెద్దనాన్న కనక మహాలక్ష్మిని చూడక 3 నెలలు అవుతుంది. మా పెద్దనాన్న కనక మహాలక్ష్మిని చూడకుండా ఒక్కరోజు కూడా ఏ రోజు లేరండి. ఆయనకు అల్లుణ్ణి కూతుర్ని చూడాలని బెంగ ఎక్కువైపోయింది. మీరు వచ్చి ఒక్కసారి మా పెద్దనాన్నకు కనిపిస్తే కనుక మా పెద్దనాన్నకు ఎటువంటి ఆపరేషన్ ఉండదు అని రాజీ చెప్తుంది. ఒక్కసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి ప్లీజ్ అండి, మా పెద్దనాన్న చూస్తుంటే మాకే జాలనిపిస్తుంది అని రాజీ చెప్తుంది. సరే అండి, నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి, ఉంటాను అని రాజీ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అంబిక వాళ్ళు కోపంగా పార్కింగ్ దగ్గరికి వస్తూ ఉంటే కనక మహాలక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి ఏంటి ఇక్కడ ఉంది అని అంబిక లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, కిచెన్లో అన్నం కూరలు చేసుకోవాల్సిన నువ్వు టెండర్ దగ్గర నీకేంటి పని అని అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఏం చెప్పాలో అర్థం కాక, అమ్మగారు అది విహారీ బాబు గారు భోజనం మర్చిపోయారు, తీసుకొని వచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఇక అప్పుడే విహారీ వచ్చి, అత్త మళ్ళీ లక్ష్మిని ఏమంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి నేనేమంటాను విహారీ, క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి అంబిక చెప్తుంది. అవును బాబుగారు, క్యాజువల్గానే మాట్లాడుకుంటున్నాం అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ నాకు ఫోన్ వస్తుంది, నేను మాట్లాడొస్తాను, రా సుభాష్ వెళ్దాం అని అంబిక సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కనక మహాలక్ష్మి కూడా వెళ్తూ ఉంటే, లక్ష్మి నీతో మాట్లాడాలి, ఒక్క నిమిషం ఉండు అని చెప్పి విహారీ అంటాడు. ఏంటో చెప్పండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. నేను టెండర్ కోట్ చేసిన పేపర్స్ నా చేతిలోనే ఉన్నాయి, కానీ నా పేరు మీదే మరొక టెండర్ పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? కానీ నేను టెండర్ చేసిన వాల్యూ వేరు, నువ్వు తీసుకొచ్చిన పేపర్స్లో వాల్యూస్ వేరు. ఆ వాల్యూస్ ఎవరు మార్చారు చెప్పు లక్ష్మి, నిన్నే అడుగుతున్నాను అని విహారీ అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. లక్ష్మి నిన్నే అడుగుతుంది, చెప్పు ఆ పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? నేను టెండర్ చేసిన పేపర్స్ అవి కాదు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ పేపర్స్ నువ్వే చేశావా అని విహారీ అడుగుతాడు. అవును విహారీ గారు, నేనే ఆ టెండర్ కోడ్ చేశాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి, టెండర్ కోడ్ వాల్యూస్ తెలిసే అంత నాలెడ్జ్ నీ దగ్గర ఉందా? నువ్వు చదువుకోలేదనుకున్నాను అని విహారీ అంటాడు. నేను చదువుకున్నాను విహారీ గారు, మా కాలేజీలో టాపర్ని, డిస్టిక్ ఫస్ట్ వచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. నిజమా, ఈ విషయం నాకు ఎప్పుడూ చెప్పలేదేంటి అని విహారీ అడుగుతాడు. చెప్పాల్సిన అవసరం రాలేదు, సమయం రాలేదు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఒక విషయం అయితే ఒప్పుకోవాలి, ఈరోజు నేను టెండర్ గెలవటానికి నువ్వే కారణం, నీ వల్లే నాకు ఈ టెండర్ వచ్చింది లక్ష్మి, ఒక్క నిమిషం ఉండు అని విహారీ అంటాడు. ఇక విహారీ చెక్ బుక్ తీసి దాని మీద 25 లక్షలని అమౌంట్ వేసి కనక మహాలక్ష్మికి ఇస్తాడు. ఏంటి విహారీ గారు ఇది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న ఆపరేషన్ కోసం డబ్బులు కావాలి కదా, ఆ చెక్ నీకు బహుమతిగా ఇస్తున్నాను అని విహారీ అంటాడు. నేను ఇంతకు ముందే చెప్పాను కదా విహారీ గారు, మీ దగ్గర నుంచి ఎటువంటి సహాయం తీసుకోవాలనుకోవట్లేదని అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది సహాయం కాదు, కృతజ్ఞత. నువ్వు నాకు టెండర్ కోడ్ వాల్యూ ఇచ్చావు. బయట ఒక మంచి కొటేషన్ ఇవ్వటానికి ఎంత డబ్బు తీసుకుంటారో నీకు తెలుసా లక్ష్మి? నీ వల్లే ఇంత మంచి టెండర్ నాకు వచ్చింది, నాకు లాభాలు వచ్చినట్టే. ఇది నీ కష్టార్జితం లక్ష్మి, నేను కృతజ్ఞతతోనో సహాయంగానో ఇవ్వట్లేదు, నీ ప్రతిభతో నువ్వు సాధించుకున్న డబ్బు. ఈ చెక్కు తీసుకెళ్లి మీ నాన్నకు సంతోషంగా ఆపరేషన్ చేపించుకో అని కనక మహాలక్ష్మికి విహారీ చెప్తూ ఉంటాడు. కానీ ఇది మా నాన్నకు ఎలా చేరుతుంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి, మనం ఈ నైట్కే మీ ఊరు వెళ్తున్నాము. మీ నాన్న మనల్ని చూడాలని కలలు కంటున్నారు కదా, ఆయన సంతోషంగా ఆపరేషన్ చేయించుకోవడానికి ధైర్యాన్ని చెప్పొద్దాం అని విహారీ చెప్తాడు. ఏంటండి మీరు చెప్పేది? మా ఊరు వెళ్తే మా అమ్మ నాన్నలకు ఇంకా ఆశ పెరుగుతుంది, మీ భార్యగా నేను బ్రతుకుతున్నానని వాళ్ళు కలలు కంటారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు లక్ష్మి.
ప్రస్తుతమైతే మీ నాన్నగారికి ఆపరేషన్ చేపించాలి. ఈ రోజు నైట్కే మనం మీ ఊరు బయలుదేరుతున్నాం, ఆ విషయాన్ని మర్చిపోకు అని విహారీ చెప్తాడు. అవును కనక మహాలక్ష్మి, నేను వేసిన వాల్యూకి టెండర్ రాదని నువ్వు ఎలా కనుక్కున్నావు? అసలు నీకు ఆ ప్రాజెక్టు గురించి తెలియదు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అంబికమ్మ గురించి చెప్తే గనక నా వల్ల కుటుంబం ముక్కలవుతుంది, అది జరగకూడదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. అది విహారీ గారు, పొద్దున మీరు ఆ ప్రాజెక్టుకు సంబంధించి చాలా హోప్స్ పెట్టుకున్నారు కదా, అందుకే ఇంటర్నెట్లో ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఓల్డ్ టెండర్స్ గురించి అంతా కూడా చెక్ చేశాను, అందుకే మళ్ళీ ఇంకొక కొత్త కోడ్ చేశాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన ఆన్సర్ నాకు అంత సాటిస్ఫైయింగ్గా లేదు లక్ష్మి, ఎనీహౌ నీ వల్లైతే నాకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది. సాయంత్రం మీ ఊరు వెళ్ళటానికి రెడీగా ఉండు, వెళ్దామా అని విహారీ అంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అంబికా సుభాష్ ఇద్దరు కూడా మన ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయింది. ఏంటి మనం ఎన్నిసార్లు ప్లాన్ చేసినా కూడా ఎవరో ఒకళ్ళు ఆ విహారీని కాపాడుతున్నారు, ఈసారి విహారీని కాపాడింది ఎవరు అని సుభాష్ అంబిక ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ తన ఫ్రెండ్కు ఫోన్ చేసి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయమని చెప్తూ ఉంటాడు. ఇక విహారీ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు పండు విహారీని చూసి, విహారీ బాబు గారు ఇక్కడున్నారు, లక్ష్మమ్మ పూజ చేసి విహారీ గారి చేత ఎలా అక్షంతలు వేయించుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి లక్ష్మమ్మకు విహారీ గారి చేత అక్షంతలు వేయించాలి అని పండు అనుకుంటాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ధూపం తీసుకొని వస్తాడు. ఇక అదే టైంకి కనక మహాలక్ష్మి తడి బట్టల మీద స్నానం చేస్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళి దేవుడికి పూజ చేసి ధూపం వేస్తుంది. ఇక అక్షంతలు తీసుకొని వచ్చి బయట నుంచుంటుంది. అదే టైంకి పండు ధూపం వేసుకుంటూ విహారీ దగ్గరకు వస్తాడు. విహారీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే పండు, ఈ టైంలో ధూపం వేస్తున్నావేంట్రా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబుగారు, కొంచెం పని మీద వేస్తున్నా, కాసేపు మీరు మాట్లాడకండి అని పండు అంటాడు. ఇక విహారికి బాగా పొగ వచ్చేలా ధూపం వేస్తాడు. ఇక విహారీ కళ్ళు మండుతూ ఉంటాయి. అదే టైంకి కనక మహాలక్ష్మి అక్షంతలు తీసుకొని విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ చేతులకు అక్షింతలు తగిలేలా చేసి ఆ అక్షింతలను నెత్తి మీద వేసుకొని విహారీ కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు విహారీ కాళ్ల మీద కనక మహాలక్ష్మి నెత్తిన ఉన్న అక్షింతలు పడతాయి. ఇక కనక మహాలక్ష్మి విహారీ కాళ్లకు నమస్కారం చేసుకొని విహారీ చూడకుండా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక పండు కూడా ధూపం వేయటం పూర్తయిందని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ తన కాళ్ల మీద ఉన్న అక్షంతలు చూసుకొని, ఒరే పండు ఇలారా, ఇప్పటి వరకు అక్షంతలు ఇక్కడ లేవు, ఇప్పటికిప్పుడే నా కాళ్ల మీదకి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు. ఏమో బాబు గారు నాకు కూడా తెలీదు అని పండు అంటాడు. అవును, సడన్గా ధూపం వేశావేంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. దోమలు బాగా ఎక్కువయ్యాయి బాబుగారు, డెంగ్యూ మలేరియాలు వస్తున్నాయంట, అందుకే ధూపం వేస్తున్నా అని పండు చెప్తాడు. ఇక పండు లక్ష్మి దగ్గరకు వెళ్ళగానే చాలా thanks పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటకే thanks చెప్తావా లక్ష్మమ్మ, విహారీ బాబు గారు భోజనం చేయగానే ఆ ప్లేట్ అట్టుకొని మీ రూమ్కే వస్తాను అని పండు చెప్తాడు. సరే పండు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. విహారీ కూడా వచ్చి భోజనానికి కూర్చుంటాడు.
పండు తీసుకొచ్చి విహారికి ప్లేట్ పెడతాడు. ఒరే పండు, ఏంట్రా ఈ ప్లేట్ తీసుకొచ్చి పెట్టావు? నా ప్లేట్ ఏంటో నీకు తెలుసు కదా, నా ఫేవరెట్ ప్లేట్ తెలుసు కూడా, ఇలాంటి ప్లేట్ పెట్టావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పండు వెళ్ళి విహారీ ఫేవరెట్ ప్లేట్ తీసుకొచ్చి విహారీ ముందు పెడతాడు. బావా, ఇది బంగారము కాదు, ప్లాటినము కాదు, అలాంటప్పుడు ఇది నీకు ఎందుకు అంత విలువైన ప్లేట్ బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా బంగారము డబ్బుతో దేని విలువని పోల్చకూడదు సహస్ర అని విహారీ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.